చెరువులను చెరబడితే జైలుకే, అక్రమ నిర్మాణాలను స్వచ్ఛందంగా కూల్చేసుకోండి, లేదంటే హైడ్రా కూల్చేయడం ఖాయం అని కబ్జాదారులను వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటున్నాడు. కోర్టు నుంచి స్టే తెచ్చుకున్న legal fight, FTL buffer zone నిర్మాణాలు రెగ్యులరైజ్ చేయం. పెద్దల బంగ్లాలతో పేదలకు వరద ముప్పు, ఫామ్ హౌస్ల వ్యర్థాలు తాగే నీటిలో కలుస్తున్నాయి. మూసీ బాధితులకు డబల్ ఇండ్లు, రాష్ట్రంలో డ్రగ్స్ పేరు వింటే వణుకు పుట్టాలి. పోలీసుల పిల్లలకు రెసిడెన్షియల్ స్కూల్స్ వరంగల్, హైదరాబాద్లో ఏర్పాటు. పాసింగ్ అవుట్ పెరేడ్లో సీఎం రేవంత్ అంటూ పాసింగ్ అవుట్ పెరేడ్లో సీఎం రేవంత్ చెప్తా ఉన్నాడు. ఇగో చాలా మందికి ఒకే ఒక చిన్న అనుమానం ఉన్నది. ఈ వార్త అంటే దీనికి సంబంధించిన వాళ్ళకు తెలుసు, కానీ అసలు సంబంధం లేని వాళ్ళకు what is FTL అని అడుగుతా ఉన్నారు. యాక్చువల్గా నేను చాలామంది ఎక్కడన్నా మాట్లాడే దగ్గర నిలబడ్డప్పుడు వాళ్ళంతా వాళ్ళు అరే ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్ అంటున్నారు, అసలు ఎఫ్టీఎల్ అంటే ఏంటిది అని అడుగుతా ఉన్నారు. అంటే ఎఫ్టీఎల్ అనేది ఏంది, ఎందుకు కొన్నారు వాళ్ళు, కొన్న దాంట్లో ఎఫ్టీఎల్ అంటే వీళ్ళు ఎందుకు తీసేస్తున్నారు అని అడుగుతా ఉన్నారు. ఇగో ఎఫ్టీఎల్ అంటే ఏమీ లేదు, ఫుల్ ట్యాంక్ లెవెల్. ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే ఏంటిదంటే, ఫర్ సపోజ్ ఇక్కడ ఒక చెరువు ఉన్నది అనుకోండి, ఇది ఒక చెరువు అనుకోండి. ఈ చెరువుల ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే ఈ చెరువు ఎప్పుడైనా ఇక గింత నీళ్ళు గిన్నె నీళ్ళు గిన్నె నీళ్ళు ఉంటాయి. ఎప్పుడైనా ఫుల్ వర్షాలు వచ్చి ఇక విపరీతంగా కాలం అయితే నిండా నిండుతుంది కదా, చెరువు పూర్తిగా నిండుతుంది కదా. పూర్తిగా నిండిన తర్వాత ఇక్కడ అలుగు వారుతుంది. ఎప్పుడైనా కూడా మత్తడి దుంకుడు అంటారు దాన్ని, అలుగు వారుడు అంటారు. అన్ని గ్రామాలలో ప్రతి చెరువుల ప్రతి రైతుకు ప్రతి జనానికి అందరికీ తెలుసు అది మత్తడి దుంకుడు అలుగు దుంకుడు అంటారు. ఈ నీళ్లు ఎక్కడైతే చెరువు సరిపడా నిండిన తర్వాత ఈ అక్కడ ఆ మట్టం నుంచి ఇంకా దుంకి కింద పడిపోతాయి, ఇంతకంటే ఎక్కువ నిండదు అన్నట్టు దాని ఉద్దేశం, ఇంకా అంతకంటే లెవెల్కి పోదు. సో దాన్ని ఎఫ్టీఎల్ అంటారు, దీన్ని ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. ఇక ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ నుంచి పొర్లిపోవడాన్ని ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. కానీ ఇక్కడ ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి వందలాది చెరువులు కబ్జాకు గురైనాయి, కబ్జాకు గురైనాయి అంటారు కదా. చెరువులు ఇల్లులు కట్టుకుర్రు, చెరువులు ఇల్లులు కట్టుకుర్రు అంటే చెరువులు అంటే నడిచెరుల ఇల్లులు కట్టురు కాదు, ఇవి అర్థం కావాలి కొంతమందికి. ఇక్కడ చెరువు గింతే నిండితే గింతే నిండితే గీ ఖాళీ జాగాలు ఉంటాయి కదా, ఇగో గివి. ఒకవేళ చెరువు సగమే నిండింది అనుకో, మిగిలింది కొంత జాగ ఉంటుంది కదా, ఇక్కడ ఇంత ఉంటే ఈ చెరువు ఇక్కడ ఇంతే నిండింది అనుకో, ఇగో ఈ ఏరియాలల్లా కట్టుకుంటారు అన్నట్టు. ఇంత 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 చెరువును కొంత కొంత దగ్గరకు వచ్చి కబ్జా చేస్తూ ఉంటే దాన్ని ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. ఆ ఎఫ్టీఎల్ జోన్లో కట్టిర్రు అంటారు. ఈ కట్టడాన్ని ఎఫ్టీఎల్ జోన్ అని చెప్తారు. సో దీంతో పాటు ఇక బఫర్ జోన్ అంటే ఏంటిదంటే దీని నుంచి ప్రభుత్వం రెవెన్యూ శాఖ కానీ ఇరిగేషన్ శాఖ కానీ కొంత బఫర్ జోన్ని క్రియేట్ చేస్తుంది. ఎందుకోసం అంటే భవిష్యత్తులో ఏదైనా సరే ఏదైనా జరగరాని విపత్తు జరిగితే ఎట్లా ఇది నిండా నిండి ఇక్కడ పొర్లిపోయినప్పటికి కూడా అక్కడ నుంచి ఇంకా ఎంత మేరకు మనము డిసైడ్ చేయాలని చెప్పి బఫర్ జోన్ అంటారు. ఇగో ఆ బఫర్ జోనే ఆ బఫర్ జోన్ ఏదైతే ఉందో అది ఇక్కడ నుంచి ఒక 30 మీటర్స్ 50 మీటర్స్ డిసైడ్ చేస్తారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి ఆ 30 మీటర్స్ 40 మీటర్స్ 50 మీటర్స్ డిసైడ్ చేస్తారు. సో ఈ బఫర్ జోన్లా అట్లే full tank level, full tank level అంటే ఇక చెర్ల కట్టినట్టే అది. ఇందాక చెప్పినా కదా, చెర్ల అంటే నడి చెర్ల కాదు, చెరువు కొనాకు కబ్జాలు చేస్తే రేపు పొద్దుగాల దాని ఉద్దేశం ఏంటంటే ఎఫ్టీఎల్ అంటే ఒకవేళ చెరువు సమాంతరంగా అంటే దాన్ని నిండాల్సినంత నిండితే గనక వాళ్ళ ఇల్లులు మునిగిపోతాయి కాబట్టి అక్కడ ఎఫ్టీఎల్ జోన్లో కట్టినన్ని కూల్చేస్తామని చెప్పేసి డిసైడ్ అయిపోయినారు. ఇదే హైడ్రా హైదరాబాద్లో కాదు, జిల్లాలకు రావాలని కోరుతా ఉన్నారు, జిల్లాలకు వెళ్ళి గ్రామాలలో కూడా రావాలని కోరుతా ఉన్నారు. మరి రేవంత్ రెడ్డికి ఇది పులి మీద స్వారీ లెక్క, మరి ఎన్ని రోజులు నడిపిస్తాడో నేను కూడా వెయిట్ చేస్తా ఉన్నా, నేను కూడా చూస్తా ఉన్నా. నడిపిస్తే ఒక లెక్క, నడిపించకపోతే ఒక లెక్క. ఇయ్యాల పులి మీదకి వెళ్ళి దిగిండా కరిచేస్తుంది, అది మింగేస్తుంది. అదే పులి మీద స్వారీ చేయాలంటే ఎక్కువ రోజులు నడవది. మరి ఎందుకంటే వ్యతిరేకత వస్తుంది. ఎక్కడైనా డబ్బున్నోడు, రాజకీయంలో పలుకుబడి ఉన్నోడు, ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినోడే చుట్టుపక్కల పర్మిషన్లు తెచ్చుకొని కట్టుకుంటాడు. కాబట్టి రేపు పొద్దుగాల వాడి నుంచి వచ్చే ప్రెజర్, వాడు ఒక్కరు కాదు, అట్లా వందల వేలు తయారైపోతారు రాష్ట్రంలో. సో అందరి నుంచి వచ్చే ప్రెజర్ని తట్టుకోగలుగుతారు రేవంత్ రెడ్డి అనేది పెద్ద ప్రశ్న. ఇదే ఫుల్ ట్యాంక్ లెవెల్, ఇదే బఫర్ జోన్, ఈ కట్టిన కట్టడాలని కూడా కూల్చేయాలని చెప్పేసి ఇక రేవంత్ రెడ్డి చెప్పిండు. దానికి తగ్గట్టుగా రంగనాథ్ యాక్షన్లకు దిగిండు. అందుకే ఎవ్వరు కూడా వదిలిపెట్టేది లేదని చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న పాసింగ్ అవుట్ పెరేడ్లా. ఇక దాంతోపాటు ఇంకో మాట ఏమన్నాడంటే, ఫామ్ హౌస్ల వ్యర్థాలు తాగే నీటిలో కలుస్తున్నాయి. యాక్చువల్గా విల్లాలు కట్టడాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఫామ్ హౌస్లు కట్టుకుంటారు కదా, రిసార్ట్స్లు, అవన్నిటి నుంచి వచ్చే వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అలా కలుస్తున్నాయని చెప్తా ఉన్నాడు. అయితే పర్మిషనే ఫస్ట్ ఇవ్వకపోతే అవన్నీ ఏడికెళ్ళి వస్తాయి అనేది పెద్ద ప్రశ్న. ఇప్పుడు అక్కడ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ చూసినాం కదా, అవి యాక్చువల్గా పర్మిషన్లు ఇవ్వకూడదు. అక్కడ ఆ ఏరియా వరకు కట్టడి ఉండాలి, నియంత్రణ ఉండాలి. అట్లా లేదు, పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఇస్తారు, ఇట్లకెళ్ళి ఇస్తారు, ఇట్లకెళ్ళి దోస్తారు అన్నట్టు ఇలా ఇట్లకెళ్ళి కూలుస్తారు. ఇలా చాలామంది పేదవాళ్ళు చిన్న చిన్నవి సరే, పెద్ద పెద్దోళ్ళ ఫామ్ హౌజులు, విల్లాలు, రిసార్ట్లు కట్టుకుంటే వాడిని అక్కడికి తీసేస్తే యాననవై ఉంటాడు. కానీ ఒక సామాన్యుడు నాలుగు రేకులు వేసుకొని చిన్న ఇల్లు కట్టుకుంటే వాడిని కూడా కూల్చేస్తే, అది కూడా టైం ఇవ్వకుండా, నిమిషం టైం ఇవ్వకుండా ఇలా కూల్చేస్తే బట్టలు చదువుకునే టైం కూడా ఇవ్వకపోతే మన దగ్గర ఉండే చెంబు, తపాలా, షాటా కూడా చదువుకోవద్దంటే ఎట్లా ఇది? అదొకసారి ఆలోచన చేయాలి. అదే పెద్దోడు అనుకో, అని నూకేసి లేకపోతే కూల్చేసి రేకులు తీసేసి ఏం చేసినా కూడా మనకి పెద్ద నష్టమేం జరగదు. కాబట్టి వీళ్ళకేంటంటే బతుకు తెరువు, ఆడ ఏ ఆధారం లేకనే కదా అక్కడ వచ్చి ఉన్నది. కనీసం వాళ్ళని ఇంకో దగ్గర షిఫ్ట్ చేసేదాకాను, ఇంకెక్కడన్నా వాళ్ళకు రీప్లేస్మెంట్ ఇచ్చేదాకా, కొంత కాంపెన్సేట్ చేసేదాకా ఆలోచించాల్సి ఉంటే ప్రభుత్వం చేయాలి. ఇట్లాంటి నిర్ణయం తీసుకునే ముందే మరి ఇలాంటి చిన్న చిన్న కట్టడాల పరిస్థితి ఏందని కూడా ఆలోచించాలి, పేదవాళ్ళ గురించి కూడా ఆలోచించాలి.